అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం గోగినేని మణిగారు రచించిన కలవారి కోడలు అనే కథను వినేద్దామండి. శ్రీనిలయం ముందు కారాగింది. మేము కారు దిగ్గానే ఆత్మీయుల స్పర్శలా హాయ్ అనిపించే ప్రాతకాలపు పిల్లగాలి పూల పరిమళాలను వెదజల్లుతూ పరామర్శ చేసింది. సరిగ్గా అప్పుడే ఎక్కడ్నుండో ఓ కోయిల కూ అంటూ రాగం తీసింది, మాకు స్వాగతం చెబుతున్నట్లుగా. ఆ ప్రశాంత ప్రభాత సమయంలో కోయిల తీయని పలకరింపుకి, చల్లగాలి అలరింపుకి మనసు పులకించింది. ప్రకృతి కూడా మమ్మల్ని మౌనంగా మధురంగా ఆశీర్వదిస్తున్న అనుభూతి కలిగింది. ఒక క్షణం కళ్ళెత్తి పరిశీలనగా చూశాను. శ్రీనిలయం ఇంకా పూర్తిగా కరిగిపోని తెలిమంచు తెరల మధ్య మేలిముసుగు ధరించిన మహారాజ్ఞిలా మనోజ్ఞంగా ఉంది. అందంగా అట్టహాసంగా ఉన్న ఆ భవనం నిజంగా శ్రీకి నిలయమే సుమా అన్నట్టుగానూ ఉంది. ఆ ఆవరణంతా శోభాయమానము పరిమళభరితము కావిస్తున్న రంగురంగుల క్రోటన్స్, రకరకాల పూల మొక్కలు మాకు ఆహ్వానం పలుకుతున్నట్టుగా చిరుగాలి అలలకు అందంగా తలలూపుతున్నాయి. నేటి నుండి జీవితం కొత్త మలుపు తిరిగి కొత్త పరిసరాలలో కొత్త వ్యక్తుల మధ్య కొనసాగబోతుంది. ఒక క్షణం ఏదో తెలియని సంకోచంతో మనసు రెపరెపలాడింది. బెరుగ్గా నిలబడిపోయిన నా వైపు విష్ణు చిరునవ్వుతో చూసి నా అరచేతిని పట్టుకొని మెల్లగా నొక్కాడు. ఆ స్నేహపూర్వక స్పర్శ నుంచి, చూపు నుండి నాకేదో ఉత్సాహం అందివచ్చినట్లయింది. నా సంకోచం చెల్లాచెదరైపోయింది. నేను కోరుకున్న, నన్నే కావాలనుకున్న వ్యక్తితోనే జీవితాన్ని పంచుకోగలుగుతున్న అదృష్టవంతురాల్ని. విష్ణు సాచర్యంలో ఎలాంటి పరిస్థితుల్లోనైనా ఆనందంగా ఉండగలను అనే నమ్మకం నాకుంది. ఆ క్షణం శ్రీనిలయం చేతులు చాపి ఆదరంగా ఆహ్వానిస్తున్న ఆత్మబంధువులా కనిపించింది. అవును, ఈ శ్రీనిలయం నా ఆశల నందనోద్యానం, నా సుందర స్వప్నాలను నిజం చేసే మధుర బృందావనం. నలుగురున్న ఇల్లు నవ్వులతో నందనవనాన్నే మరిపిస్తుందని నా అభిప్రాయం. అందుకే ఎక్కువ మంది ఉన్న ఇంటికి కోడలుగా వెళ్ళాలనేది నా కోరిక. ఆ కోరికకి పునాది తోడబుట్టిన వాళ్ళు లేకుండా నేను ఒంటరిగా పెరగడమే అయి ఉంటుంది. నన్ను మనసారా ఇష్టపడుతున్నట్లుగా తెలిసిన వ్యక్తినే పెళ్లి చేసుకోవాలనేది నా మరో కోరిక. పెద్దలు నిర్ణయించే పెళ్లిలో పిల్లల ఇష్టానికి కాకుండా కట్న కానుకలు, కుటుంబ సాంప్రదాయాలు లాంటి విషయాలెన్నింటికో ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఒక్కోసారి మిగతా విషయాలన్నీ నచ్చితే పిల్లల ఇష్టాన్ని పక్కన పెట్టేసి పెళ్లి నిర్ణయించేస్తుంటారు కూడా. పిల్లలే ప్రేమించి పెళ్లి చేసుకుంటే వాళ్ళ మొదటి ప్రాధాన్యత, చివరిది కూడా ప్రేమదే అవుతుంది. వాళ్ళ ఇల్లు మరో బృందావనమే అనిపిస్తుంది. నా రెండు కోరికలు తీరాయి. కాబట్టి ఈ శ్రీనిలయం నాకు నందనవనము, బృందావనము.
విష్ణువును అనుసరించి ఉత్సాహంగా 2 అడుగులు వేయగానే, పెదబాబు ఆగండి ఆగండి అంటూ దండలతో పరుగున వచ్చిన ఆమెను చూడగానే ఆ ఇంట్లో పనిచేసే ముత్యాలని పోల్చుకున్నాను. అంతా పచ్చమ్మ అని పిలుస్తారట. ఆ ఇంట్లో వాళ్ళెవ్వరినీ ఇంతకు మునుపు నేను చూడకపోయినా గానీ విష్ణు ద్వారా విన్నందువల్ల అందరూ నాకు తెలిసిన వ్యక్తులే అనిపిస్తోంది. ముత్యాలు సన్నగా పొట్టిగా ఉంది. చీర కట్టుకొని పైన మళ్ళీ షర్టు వేసుకుంది. 2 జళ్ళు బాగా బిగించి అల్లి చివర ఊలుదారంతో పువ్వులాగా ముడివేసినందువల్లనే అనుకుంటా అవి రెండు తలకి రెండు పక్కలా నిలబడిపోయినట్లుగా తమాషాగా ఉన్నాయి. చేతికి తాటాకం రిస్టువాచి, మొహంలో వయసొచ్చినా వదిలిపోని పసితనం. అదేనేమో పిచ్చంటే. ఏవో చిన్న చిన్న పూలగుత్తుల్ని ఆకుల్ని కలిపి తనే సొంతంగా కట్టింది కాబోలు. ఆ దండల్ని చూపిస్తూ, పెదబాబు మీ పెళ్లి చూడలేదుగా, వీటినేసుకుంటే మేము చూసినట్టే అవుద్దిగా అంటూ నసిగింది. దండలు మా బాగా కట్టావు గాని దారికి అడ్డం నెగు, వెనక నుండి డ్రైవర్ కసిరాడు. ఎలా కడితేనేరా, వాసన చూడు ఎలా గుమాయించేస్తున్నాయో. తను కసిరినట్లు జవాబు చెప్పి విష్ణు వైపు అభ్యర్థనగా చూస్తూ పెదబాబు అంది. విష్ణు ఆ దండలను అందుకొని విడదీయబోతే ఒకచోట చిక్కుముడి పడి విడివడలేదు. ఇక ఒకటి అలాగే నా మెడలో వేసి దానికే వేలాడుతున్న రెండో దండని నా చేతుల్లో పెట్టారు. దానిని నేను విష్ణు మెడలో వేయగానే భలే భలే అంటూ చప్పట్లు కొడుతూ చిన్నపిల్లలా గెంతింది. తనే మా పెళ్లి జరిపించిన పెద్దలా టీవీగా మా ముందు నడుస్తూ రండి అంది. మేం వేసుకున్న దండలకి కూడా విడివడని ముడిపడిపోవడం నాకు గమ్మత్తుగా అనిపించింది. ఆ దండల నుండి ఏదో మత్తైన వాసనలు. దండలు ఎలా ఉంటేనే వాసన ముఖ్యమంటూ ఆకారం కంటికి అంతరంగానికే విలువివ్వాలనే విషయాన్ని తెలుసో తెలియకో గాని ఎంత చక్కగా చెప్పింది. మనిషి పిచ్చిదేనేమో, మనసు మాత్రం మంచి ముత్యమే. విష్ణు కూడా ఆమె మాటల్ని కొట్టిపారేయకుండా ఆదరంగా మన్నించడము నాకు నచ్చింది. మెడలో నుండి తీసిన దండల్ని చేతిలో పట్టుకొని గుమ్మం దగ్గరికి రాగానే అవతల వైపు నిలబడిన అమ్మాయి మాకు హారతిచ్చి, పేర్లు చెప్పందే లోపలికి రానివ్వంగా అంది చిరునవ్వుతో చూస్తూ. విష్ణు పిన్ని కూతురు నీరజ అయి ఉంటుందని అనుకున్నాను. చామన ఛాయ రంగుతో చక్కని ముఖ కవళికలతో అందంగా కళగా ఉంది. పక్కనున్న ఐదారుగురు ఆడవాళ్లు కూడా అవును పేర్లు చెప్పాలి అన్నారు మా వైపు నవ్వు మొహాలతో చూస్తూ.
పేర్లు చెప్పాలి అంతేగా? నీరజ, వైదేహి, రుక్మిణమ్మ గారు, రామాయమ్మ గారు అంటూ విష్ణు అక్కడున్న వాళ్ళ పేర్లే కాబోలు చెబుతూ ఉంటే అంతా పక్కున నవ్వేశారు. చమత్కారం చాలే, మా పేర్లు కాదు మీవి అని ఎవరో అంటున్న మాటలు పూర్తి కానేలేదు. పరిహాసాలు చాలుగాని వాళ్ళని లోపలికి రానివ్వండి. పదునైన బాణాల్లా దూసుకువచ్చిన ఆ మాటలకి అంతా ఉలిక్కిపడి తలలు తిప్పి వెనక్కి చూశారు. హాల్లో నుండి మేడపైకి వెళ్లే మెట్ల మధ్యలో నిలబడి ఉన్న ఆమె అత్తయ్య అని గ్రహించాను. విష్ణుకి తల్లి పోలికలే ఎక్కువన్నమాట. జానెడు అంచు ఉన్న జరీ చీరలో చాలా అందంగా హుందాగా ఉన్న అత్తయ్య వైపు ఒక క్షణం కళ్ళార్పకుండా చూశాను. అత్తయ్య కళ్ళల్లో ఏదో ప్రత్యేకత ఉంది. కరుణకు పుట్టినిళ్ళ అనిపించేట్లుగా ఉన్నాయి. మాటల్లో ఎందుకంత కాఠిన్యం? ఒకే ఒక సెకనుసేపు నన్ను నిశితంగా చూసి చూడనట్లుగా చూసి వెంటనే పైకి వెళ్ళిపోయారు. ఆ చూపుల్లో ఇష్టమూ లేదు, అయిష్టమూ లేదు, ఏదో నిర్లిప్తత. అక్కడున్న వాళ్ళ అందరి వదనాలపై క్షణం క్రితం విరిసిన నవ్వుల పువ్వులు వాడిపోయాయి. తప్పు చేసి పట్టుబడ్డ వాళ్ళలా అందరూ తలలు వంచుకొని మెల్లగా వెళ్ళిపోయారు. విష్ణు పెళ్ళి సాంప్రదాయంగా అత్యంత వైభవంగా జరగాలనే కోరిక అత్తయ్యకి ఉందని నాకు తెలుసు. తన కోరికకి విరుద్ధంగా విష్ణు రిజిస్టర్ మ్యారేజ్ చేసుకున్నందుకే కోపం వచ్చిందా? తండ్రి అనారోగ్యంతో మంచం పట్టి ఉన్న పరిస్థితుల్లో విష్ణు నిర్ణయం సమంజసమైందేగా? రిజిస్టర్ మ్యారేజీ చేసుకొని వచ్చిన వాళ్ళకి పేర్లు చెప్పడం లాంటి సాంప్రదాయకమైన ముచ్చట్లు మాత్రం ఎందుకు అని అత్తయ్యకి చిరాకు కలిగిందా? లేక అసలు ఈ పెళ్ళే ఇష్టం లేదా? విష్ణు మాటల్ని బట్టి ఇంట్లో వాళ్ళకి తన పెళ్ళి ఇష్టం లేదేమో అనే ఆలోచన అప్పటి వరకు నాకు రాలేదు. అప్పుడే అనుమానం వచ్చింది. కాసేపట్లోనే అది నిజమని నమ్మకంగా అనిపించింది. పైన అత్తయ్య గదిలోకి వెళ్ళి ఆశీర్వాదం కోసం అత్తయ్య కాళ్ళకి నమస్కరించబోతుంటే, ఇవన్నీ ఏమిటి అన్నారు కాళ్ళని వెనక్కి జరుపుకుంటూ. అమ్మా అంటూ విష్ణు ఏదో చెప్పబోతూ ఉంటే, తర్వాత మాట్లాడుకోవచ్చులే, ముందు మీ గదిలోకి వెళ్ళి రెస్ట్ తీసుకోండి నిర్లిప్తంగా అన్నారు. నాకైతే కోపంగా కాకుండా కూల్గా గెటౌట్ అనే విధానం ఒకటి ఉందని మొదటిసారిగా అర్థమైంది. మనసంతా చేదుగా అయింది. విష్ణు నిస్సహాయంగా నిట్టూర్చి వచ్చేస్తుంటే అక్కడే టీపాయ్ మీద పెట్టిన దండల్ని తీసుకుని గుమ్మం దాటుతూ ఒక క్షణం వెనక్కి తల తిప్పి చూశాను.
అత్తయ్య చంపల మీదుగా కన్నీళ్లు కారుతున్నాయి. నాకు మనసులో కలవరం రేగింది. పక్క గదిలోనే మామయ్య గారు ఉన్నారు. ఇద్దరం మంచం మీదే పక్కన 2 నిమిషాలు కూర్చున్నాం. ఆయన మా వైపు తదేకంగా చూశారు గాని ఆ చూపుల్లో ఏ భావమూ లేదు. వెంటనే అటువైపు ఒత్తిగిల్లి పడుకున్నారు. ఎవరినీ గుర్తుపట్టకుండా పూర్తిగా కోమా, మెలకువ కాని స్థితిలో 6 నెలలుగా అలాగే ఉంటున్నారట. ఆయన పాదాల్ని తాకి నమస్కరించి నిశ్శబ్దంగా వచ్చేశాం. ఆ ఇంటి వాతావరణంలోనే ఏదో అసహజత్వం ఉందనిపించింది. నా భ్రమో నిజమో తెలియదు మరి. ఇక్కడికి రాగానే అందరి పలకరింపులు, పరిచయాలతో ఎంతో సందడిగా, హడావిడిగా ఉంటుందనుకున్నాను. అత్తయ్యనే కాదు, ఎవరి చూపుల్లోనూ ఆప్యాయత, ఆహ్వానం లేవు. పైగా ఏదో విస్మయం. వాళ్ళ అంచనాకి తగ్గట్టుగా విష్ణుకి నేను సరిజోడిగా లేనేమో. అప్పుడే అటువైపు గదిలో నుంచి బయటకు వచ్చిన కృష్ణప్రసాద్కి విష్ణు నన్ను పరిచయం చేస్తుంటే అతను కూడా నన్ను చూసి చూన్నట్లుగా చూసి, డాక్టర్ యశ్వంత్ గారిని రిసీవ్ చేసుకోవడానికి వెళుతున్నాను అన్నయ్యా అని హడావిడిగా చెప్పేసి వెళ్ళిపోయాడు. విష్ణు పిన్ని కామాక్షి గారైతే నన్ను తదేకంగా పరికించి చూసి ఎందుకోగాని గట్టిగా నిట్టూర్చారు. నాకు అర్థం కాలేదు. అత్తయ్య గదికి ఎదురుగా హాలుకి అటువైపుగా ఉన్న గదిలోకి తీసుకెళ్ళి, నిన్నటి వరకు ఇది నా గది మాత్రమే, ఈ రోజు నుండి మనిద్దరి సామ్రాజ్యం నవ్వుతూ అన్నారు. నేను నిర్లిప్తంగా ఉండిపోయాను. అన్ని ఆధునిక సదుపాయాలతో గది చాలా అందంగా, విశాలంగా ఉంది. బెడ్ మీద ఆకుపచ్చని ఆకులు రాలిపడినట్లుగా ప్రింటున్న వైట్ కలర్ బెడ్షీటు, కిటికీలకి నీలిరంగు కర్టన్లు, గోడలకి జలపాతం దగ్గర వయ్యారంగా నిలబడిన యువతి, పూలగుత్తుల మధ్య నవ్వుల్ని విరజిమ్ముతున్న ఇద్దరు చిన్నారుల పెయింటింగ్స్ రెండు, ఒక వార చిన్న సోఫాల మధ్యగా గాజు టీపాయ్ మీదున్న ఫ్లవర్ వాజులో ఎర్రెర్రగా నవ్వుతున్న తాజా రోజాపూలు అన్నింటినీ ఒక నిమిషంలోనే పరికించి చూశాను. నిర్లిప్తంగా నిలబడిపోయిన నా రెండు భుజాలపై విష్ణు చేతులు వేసి, సుజనా, ఇలాంటి పరిస్థితి ఎదురవుతుందని నేను ఊహించలేదు. లేకపోతే పెళ్ళికి తొందరపడకుండా కొన్నాళ్ళు ఆగేవాణ్ణే. నిన్ను ఇబ్బంది పెట్టానేమో అనిపిస్తోంది. 4 రోజులు గడిస్తే అమ్మ తప్పకుండా మామూలు అవుతుంది. నువ్వు నా కోసం అంతవరకు. ఇక ఏం మాట్లాడాలో తోచనట్లుగా మధ్యలో ఆగిపోయారు.
విష్ణు మాటల్లోని అనునయానికి కరిగిపోయాను. విష్ణు అండచాలు అనుకున్నాను. మనసు కొంచెం తేలికపడినా గానీ లోలోపల మాత్రం ప్రశ్నలు చెలరేగుతూనే ఉన్నాయి. పెళ్ళికి తొందరపడకుండా కొన్నాళ్ళు ఆగాల్సిందేమోనని ఎందుకనుకుంటున్నారు? మావయ్య గారి ఆరోగ్యం ఎప్పటికి కుదుట పడుతుందో చెప్పలేమని డాక్టర్లు అన్నారనేగా పెళ్లి నిర్ణయించుకున్నారు. అసలు ఇంట్లో వాళ్ళంతా ఎందుకలా ముభావంగా ఉన్నారో నా సందేహాలకి సమాధానం కొంత ఆ మధ్యాహ్నమే లభించింది. విష్ణు కాసేపట్లోనే ఎవరినో అర్జెంటుగా కలవాలని ఫోన్ వస్తే హడావిడిగా తయారైపోయారు. ఆ ఇంట్లోకి అడుగుపెట్టిన కాసేపట్లోనే విష్ణు లేకుండా ఒంటరిగా ఉండాలంటే కొంచెం దిగులుగా అనిపించింది. సుజనా, నువ్వు మొహమాటంగా ఉండకు. నువ్వెవరింటికో అతిథిగా రాలేదు. ఇది నీ ఇల్లు కూడా. నీకేం కావలసినా నీరజనడుగు. తప్పనిసరి కాబట్టి వెళ్లాల్సి వస్తుంది అనంటూ రవిగారు బయలుదేరే సమయానికల్లా నేను మన ఇంట్లో ఉంటాగా అంటూ నవ్వారు. రవిగారెవరు అన్నట్లుగా ఆశ్చర్యంగా చూశాను. అక్కడే ఉన్న ఆ రోజు పేపర్ని తీసి సూర్యాస్తమయం అని రాసి టైం వేసి ఉన్న చోటు చూపించారు. నాకు నవ్వొచ్చింది. నీరజ నాకేం కావాలో బాధ్యతగా పదే పదే కనుక్కుంది. సూట్ కేసులోని నా బట్టలు తీసి సర్దుకోవడం, కాఫీ టిఫిన్లు లాంటి పనులయ్యాక ఇల్లంతా తిప్పి చూపించింది. ఆ ఇంటిని చూస్తుంటే నాకు తెలియని కొత్త ప్రపంచంలోకి అడుగుపెట్టినట్లుగా అయోమయంగా అనిపించింది. ప్రతి చిన్న విషయం పట్ల కూడా ఎంతో శ్రద్ధ తీసుకొని ఎంతో అందంగా కళాత్మకంగా తీర్చిదిద్దినట్లుగా తెలుస్తోంది. అలంకరణ కోసం అక్కడక్కడా ఉంచిన వస్తువుల్ని ఎక్కడెక్కడి నుండి, ఏ ఏ దేశాల నుండి, ప్రదేశాల నుండి తెచ్చారో నీరజ వివరంగా చెప్పింది. విష్ణు వాళ్ళిల్లు శ్రీనిలయం చాలా గొప్పగా ఉంటుందని విన్నానని భవానీ ఆంటీ నాతో చెప్పింది కానీ ఇంతలా ఉంటుందని ఊహించలేకపోయాను. ఇల్లే కాదు, విష్ణు మాటల్ని బట్టి ఇంట్లో వాళ్ళ ప్రవర్తన వేరే విధంగా ఉంటుందని ఊహించాను. అందరూ మా చుట్టూ చేరి పరిచయాలు, పరిహాసాలతో సందడి చేస్తారని అనుకుంటే జరగకూడనిదేదో జరిగినట్లుగా పరిస్థితి ఇలా ఉంది. నా అంచనా అన్ని విషయాల్లోనూ తప్పింది. ఊహలెప్పుడూ వాస్తవ విరుద్ధంగా ఉంటాయి కాబోలు. పక్కింటి అమ్మాయిలు నన్ను చూడ్డానికొచ్చారని నీరజ నన్ను హాల్లోకి తీసుకెళ్ళింది. చదువుకుంటున్న అమ్మాయిల్లా ఉన్నారు. కాలేజీకి వెళుతూ వచ్చారు కాబోలు. చేతుల్లో పుస్తకాలున్నాయి. నీరజ నన్ను కూర్చోబెట్టి పరిచయం చేసి పని మీద లోపలికి వెళ్ళిపోయింది. వాళ్ళు కళ్ళప్పగించి చూస్తూ ఉంటే నేనే ఏం చదువుతున్నారు లాంటి ప్రశ్నలు వేస్తూ మాటలు కలిపాను. 2 నిమిషాలకే వెళ్ళొస్తామంటూ లేచి నిలబడేసరికి నేను సరేనంటూ తలూపి లోపలికొచ్చేస్తుంటే వాళ్ళిద్దరి మాటలు నా చెవిని పడ్డాయి.
వెళుతూనే ఒక అమ్మాయి చాలా మెల్లగా, శ్రీలక్ష్మి కంటే అందంగా ఉంటుందని అనుకున్నానే అనంటే, ఇంకో అమ్మాయి కూడా గుసగుసగా, శ్రీలక్ష్మి లాంటి వాళ్ళు చాలా అరుదుగా ఉంటారు, అంతకన్నా అందమైన వాళ్ళు ఉండనే ఉండరేమో అంటుంది. శ్రీలక్ష్మి ఎవరో వాళ్ళ స్నేహితురాలో బంధువుల అమ్మాయో అయి ఉంటుందని అనుకున్నాను. విష్ణు ఇష్టపడి పెళ్లి చేసుకున్న అమ్మాయి కూడా అంత అందంగా ఉంటుందని వాళ్ళు ఊహించారు కాబోలు. అయినా అదేం పోలిక అని మనసులోనే నవ్వుకున్నాను. కానీ నా జీవితాన్ని ఓ కుదుపు కుదిపే ప్రముఖ పాత్ర శ్రీలక్ష్మిదని ఆ తర్వాత తెలిసొచ్చింది. ఆ మధ్యాహ్నం నా దగ్గరికి కామాక్షి అత్తయ్య, నీరజ 2 సూట్ కేసులు తెచ్చారు. ఒకదానిలో 10 వరకు ఖరీదైన పట్టు చీరలు, రెండో దానిలో నగలు ఉన్నాయి. చీరలన్నింటినీ మడతలు కొంచెంగా విప్పి పమిట కొంగులు చూపించి నీరజ ఎలా ఉన్నాయి అని అడిగితే బావున్నాయి అన్నాను. ఆ తర్వాత నీరజ నగల బాక్సులన్నింటినీ తెరిచి చూపిస్తుంటే కామాక్షి అత్తయ్య వాటి గురించి చెప్పుకొచ్చారు. వాటికి చాలా చరిత్ర కూడా ఉంది మరి. అప్పుడెప్పుడో ఒకసారి అత్తయ్య కోయంబత్తూరు వెళ్ళినప్పుడు తెలిసిన జమీందారీ గారి భార్య మెడలోని కెంపుల హారాన్ని చూసి ఇక్కడైతే అంత బాగా చేయరేమోనని అక్కడే చేయించారట. ముత్యాల హారాన్ని కాశ్మీర్లో, పచ్చల సెట్ని బెంగుళూరులో, ఇంకొకటి ఇంకో చోట. అలా ఆ నగలన్నింటినీ ఎప్పటినుండో ఎక్కడెక్కడో నచ్చినవి కొంటూ చేయిస్తూ వచ్చారట. నగల పట్ల అత్తయ్యకున్న శ్రద్ధకి, అభిరుచికి ఆశ్చర్యంగా అనిపించింది. అయితే అవి చూపిస్తూ వాటి గురించి చెబుతున్నప్పుడు చిన్నత్తయ్య మాటిమాటికి నిట్టూర్చడం, తనలో తానుగా ఎవరికి ఏది ప్రాప్తమో అని స్వగతంలా గొనుక్కోవడం నాకు అర్థం కాలేదు. అవన్నీ నాకెందుకు చూపిస్తున్నారా అని అనుకుంటూ ఉంటే అత్తయ్య నా కోసమే వాటిని పంపించారని నీరజ చెప్పగానే ఒక క్షణం బిత్తరపోయాను. ఒక క్షణం నా వైపు నిదానంగా చూడ్డానికి కానీ పలకరించడానికి కానీ ఇష్టపడని అత్తయ్య నా కోసం ఇంత విలువైన నగల్ని చీరల్ని ఇవ్వడం ఏమిటి? విడ్డూరంగా ఉంది. ఒక్క నిమిషానికే నాకు విషయం కొంత అర్థమైంది. కోడలికిచ్చే నగల్నే అంత శ్రద్ధగా ఎప్పటినుండో చేయించారంటే విష్ణు పెళ్ళిని ఏ రీతిలో ఎంత వైభవంగా చేయాలని అనుకున్నారో ఊహించగలను. సహజంగా ఏ కోటీశ్వరుల అమ్మాయో తన కోడలుగా వస్తుందని అత్తయ్య అనుకొనుంటారు. అందుకే అంత ఖరీదైన నగలు తమ స్థాయికి తగ్గట్టుగా చేయించారన్నమాట.
అయితే అనుకోని విధంగా విష్ణు నాలాంటి సామాన్య కుటుంబం నుండి వచ్చిన అమ్మాయిని పెళ్లి చేసుకోవడంతో అత్తయ్య ఆశలన్నీ తలకిందులైపోయాయి కాబోలు. మామూలు కదే, తమ స్థాయి ఏమిటో నాకు తెలియజేయడానికే, తన అయిష్టతని స్పష్టం చేయడానికి కూడా అత్తయ్య తను ఇవ్వకుండా ఇలా పంపించారని నాకనిపించింది. వాటిని సూట్ కేసుల్లో యథాప్రకారం సర్దేసి నీరజ వైపుకు జరిపి చెప్పాను. ఇంతింత జరీ ఉన్న పట్టుచీరల్ని కట్టుకోవడం, ఇలాంటి నగల్ని పెట్టుకోవడం నాకు అలవాట్లేదు, ఇష్టమూ ఉండదు. అత్తయ్యకి ఇచ్చేయండి. చిన్నత్తయ్య కళ్ళు ఇంత చేసుకొని నా వైపు విడ్డూరంగా చూశారు. పెళ్లిలో కోడలికి నగలు చీరలు ఇవ్వడం సంప్రదాయం కదా, వద్దండమేమిటి? నీకు తెలుసా అవి ఎంత ఖరీదైనవో? ఆమె మాటలు పూర్తి కాకముందే నేను చెప్పేశాను. అవి ఖరీదైనవైనా నాకు ఉపయోగపడినప్పుడు అనవసరమే కదా అని వద్దంటున్నాను. నా కంఠస్వరంలోని స్థిరత్వాన్ని నీరజ గమనించింది కాబోలు. అందుకే చిన్నత్తయ్య మళ్ళీ ఏదో అనబోతుంటే వారించింది. ఇద్దరూ ఆ సూట్ కేసుల్ని తీసుకుని వెళ్ళిపోయారు. అత్తయ్య ఆప్యాయంగా ఇవ్వలేదనే కాదు, నాకు నగల పట్ల ఆసక్తి లేకపోవడమూ నిజమే. దానికి కారణం నాన్నగారే. ఒకసారి నా చిన్నప్పుడు నా పుట్టినరోజున పక్కింటమ్మాయి తన పుట్టినరోజుకు కొనుక్కున్న గొలుసు లాంటిదే నాకు కొనమని గొడవ చేశాను. వీలు చూసుకొని కొంటానని నాన్నగారన్నా వినిపించుకోలేదు. అలిగి కూర్చున్నాను. అప్పుడు నాన్నగారు నన్నొళ్ళో కూర్చోబెట్టుకొని అనునయంగా చాలాసేపు కబుర్లు చెప్పారు. నగలతో వచ్చే అందం కంటే చక్కని చిరునవ్వు, మంచి ప్రవర్తనతో పొందే గుర్తింపు విలువైందంటూ ఉదాహరణలుగా రెండు కథలు చెప్పారు. ఆ తర్వాత మహాత్మా గాంధీ, స్వామి వివేకానందల జీవితాల్లోని కొన్ని సంఘటనలన్నీ నా మనసులో హత్తుకునేటట్లుగా ఎంత బాగా చెప్పారంటే, ఆ తర్వాత ఎప్పుడూ కూడా నేను నగలు కావాలని నాన్నగారిని అడగలేదు, కొనుక్కోవాలనే కోరిక కలగలేదు కూడా. ఆ రోజే నాన్నగారు నన్ను పుస్తకాల షాపుకి తీసుకెళ్ళి 2-3 కథల పుస్తకాలతో పాటు వివేకానందుని జీవిత చరిత్ర కొన్నారు. ఆ పుస్తకంలో అట్ట తర్వాత మొదటి పేజీలో ఒక మంచి వాక్యం రాశారు. చిరునవ్వే చంద్రకిరణం, చిన్నారికి అదే అందమైన ఆభరణం. ఆ పుస్తకాన్ని అప్పుడు చదవలేదు కానీ ఆ తర్వాత మాత్రం చాలాసార్లు చదివాను. నాన్నగారు నాకిచ్చిన విలువైన కానుకగా ఆ పుస్తకాన్ని భద్రంగా దాచుకున్నాను. పుస్తకాలు చదివే నా అలవాటుకి నాన్నగారే బాట వేశారు. ఎప్పుడు బజారుకెళ్ళినా నేను ఇష్టంగా కొనుక్కునేవి పుస్తకాలే.
సాయంకాలం విష్ణు ఇంటికొచ్చాకనే నాలోకి ఉత్సాహం, ఊపిరి వచ్చాయి. విష్ణు తన రిస్టువాచీలో టైం చూసుకుంటూ, సారీ, అరగంట లేట్ అయింది అన్నారు. పేపర్లోని సూర్యాస్తమయ వేళ దాటి అరగంట అయిందని అలా అన్నారని అర్థమైంది. అరగంట కాదు, 50 నిమిషాలు అన్నాను. అదెలా అన్నారు కళ్ళెగరేస్తూ. నిమిషాలు లెక్కబెట్టుకుంటూ ఎదురు చూస్తున్న నా మీద జాలిపడి రవిగారు తన షెడ్యూల్ ప్రకారం కాకుండా 20 నిమిషాలు ముందుగానే బయలుదేరిపోయారు. మీరది గమనించలేదు కాబోలు. విష్ణు నవ్వేశారు. ఈరోజు ప్రతి నిమిషం విలువైందేనని చెప్పకనే చెప్పడం, అవునా? నీలో చమక్ చాలా ఉందే అంటూ నా చెంపపై చూపుడు వేలుతో గీత గీసి హడావిడిని అభినయిస్తూ బాత్రూంలోకి వెళ్ళారు. విష్ణు తాకిన చెంపకి చెయ్యి ఆనించుకొని 2 నిమిషాలు అలాగే ఉండిపోయాను. విష్ణు స్నానం చేసి వచ్చేలోపు కాలక్షేపానికి టీవీ ఆన్ చేశాను. విష్ణు గదిలోకి వస్తూనే, సుజనా, నువ్వొక మాట ఇవ్వాలి అన్నారు సీరియస్గా. ఏమిటి అని అడిగాను. రోజంతా పగలు నీ ఇష్టమే, కానీ నేను ఇంట్లో ఉన్నప్పుడు ఈ గదిలో ఏవైనా ప్రత్యేకమైన ప్రోగ్రామ్ని ఇద్దరం చూడాలనుకుంటే తప్ప నువ్వు టీవీ ఆన్ చేయకూడదు. నీ చూపులు దేని మీద ఉండకూడదు. కేవలం తన మీదే ఉండాలన్నట్లుగా చూపుడు వేలుని తన వైపుకి చూపించి సరేనా అని అడిగారు. నేను చిరునవ్వుతో thanks, అలాగే అని మాటిస్తున్నాను, ఎప్పుడూ తప్పను అన్నాను. Thanks దేనికి? ఎందుకంటే మీ షరతు నాకు అడగకుండానే ఇచ్చిన వరం లాంటిది కనుక. అద్దంలో చూస్తూ క్రాఫ్ దువ్వుకుంటూ నువ్వు చాలా మంచి అమ్మాయివి అన్నారు. ఇందులో మంచితనం ఏముంది? అర్థం కాక అడిగాను. లేకపోవడం ఏమిటి? మీరుంటే టీవీ చూడకూడదా? ఈ ఇంట్లో నాకు ఆ మాత్రం స్వేచ్ఛా స్వాతంత్రాలు లేవా? పెత్తనం అంతా మీదేనా? నేను మనిషిని కాదా? నాకు ఇష్టాయిష్టాలు ఉండవా అని గొంతు పెంచి వారించకుండా వెంటనే నా మాటని మన్నించావు కదా. విష్ణు తమాషాగా మాట్లాడుతూ చేసిన అభినయానికి పెద్దగా నవ్వేశాను. పొరపాటు పడ్డారు. రోగి కోరిన పథ్యాన్ని వైద్యుడు చెప్పాడన్నట్లుగా నాకు ఇష్టమైన దాన్ని మీరు అడిగారు కాబట్టి ఆనందంగా ఒప్పేసుకున్నాను. నాకు నచ్చని విషయమైతే ఇదిగో సరిగ్గా మీరన్నట్లుగానే నానా రభసా చేసేస్తాను, తెలుసుకోండి హెచ్చరికలా అన్నాను. హో, అంత సత్తా ఉందా? చూద్దాం, అలాంటి సీన్ కూడా ఎదురవుతుందేమో అంటూ నవ్వారు. క్రిందకి డైనింగ్ హాల్ దగ్గరికి ఇద్దరం వెళ్ళాం. అందరం కలిసి ఒక్కసారే భోజనం చేసినా గానీ మాటలు లేవు. ఎవరికి వాళ్ళు నిశ్శబ్దంగానే ముగించారు. నేను గదిలోకొచ్చి కూర్చున్న గంట తర్వాత విష్ణు వచ్చారు. చేతిలో చిన్న సూట్ కేసు ఉంది.
ఇంతటితో కలవారి కోడలు అనే కథలోని మొదటి భాగం పూర్తయిందండి. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలని కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. రెండో భాగంతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.